హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైంది వీళ్ళకి సడన్గా అనుకుంటుండగా తనకి చిటిక వేసిన సౌండ్ వినిపించడంతో తల తిప్పి చూసిన తనకి సామ్రాట్ కోపంగా తన వైపే చూస్తూ కనిపిస్తాడు కనిపించాడు. ముందు అతన్ని చూశాక లేచి బావా అని పిలవబోయింది. కానీ అంతలోనే అది ఆఫీస్ అని అర్థమై ఆగిపోయి నైట్ జరిగింది కూడా గుర్తు రావడంతో బాధ కోపం తనలో. హలో మిస్, బాస్ వస్తే కనీసం రెస్పెక్ట్ ఇవ్వాలి అని తెలీదా అని గంభీరంగా వినిపించింది అతని గొంతు. అతని బేస్ వాయిస్కి ఖుషీనే కాకుండా స్టాఫ్కి కూడా భయం వేసింది. సారీ సార్, గుడ్ మార్నింగ్ అంది తడబడుతూ. కమ్ టు my chamber సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. స్టాఫ్ అంతా ఖుషిని జాలిగా చూశారు. ఖుషికి ముందు కోపం ఉన్నా అది ఇప్పుడు సామ్రాట్ బేస్ వాయిస్కి ఎగిరిపోయి భయం మొదలైంది. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ అతని చాంబర్ దగ్గరకు వెళ్ళి డోర్ నాక్ చేసి ఎక్స్క్యూజ్ మీ సార్ అంది మెల్లగా. కమిన్. ఖుషి మెల్లగా లోపలికి వెళ్ళి అతని ఎదురుగా నిలబడింది. సార్ పిలిచారు? మీరేంటి? మీ పేరేంటి? నా పేరా అంది గుడ్లు తేలేసి. అవును, ఏం పేరు? ఖుషి. అదే Kushitha sir. Miss Kushitha, work టైంలో మాటలేంటి? పైగా నువ్వే కాకుండా స్టాఫ్ని కూడా చెడగొడుతున్నావా అని అడిగాడు బేస్ వాయిస్తో. మాట్లాడడం కూడా తప్పేనా సార్? మాట్లాడటం తప్పు కాదు, కానీ దానికి కూడా ఒక టైం ఉంటుంది. బ్రేక్ టైంలో మాట్లాడుకో, వర్క్ టైంలో కాదు అని వార్నింగ్ ఇచ్చాడు. అందుకేనా నాతో మాట్లాడిన అమ్మాయిలు కనీసం ఫేస్ కూడా టర్న్ చేయలేదు అనుకుని ఓకే సార్ అని వెళ్ళబోయింది. హలో మిస్ కుషిత, నేను వెళ్ళిపోమ్మని చెప్పలేదు. ఏమైనా వర్క్ ఉందా సార్? వర్క్ కాదు, పనిష్మెంట్ ఉంది, అది చేయాలి. ఏంటి పనిష్మెంటా అంది షాకింగ్గా. ఎస్, ఇప్పుడు నేను నిన్ను ఏమనకుండా జస్ట్ వార్నింగ్ ఇచ్చి వదిలేశాననుకో, రేపటి నుండి మిగిలిన వాళ్ళు కూడా బాస్ ఏమనడు కదా, జస్ట్ వార్నింగ్ ఇచ్చి వదిలేస్తాడు అని ఓ మనం కూడా మాట్లాడుకోవచ్చని అనుకుంటారు. అప్పుడు నేను చులకనవుతాను. ఆ ఛాన్స్ నేను తీసుకోను. అందుకే నీకు పనిష్మెంట్ ఇస్తే వాళ్ళకు కూడా అదే భయం ఉంటుంది. అంటే ఇప్పుడు నేను పనిష్మెంట్ చేయాలా? అవును, భయపడకు, జస్ట్ చిన్న పనిష్మెంటే ఇస్తాను. ఈ ఆఫీస్ మొత్తం ఇరవై ఐదు అంతస్తులుంది. లిఫ్ట్ వాడకుండా ఓన్లీ స్టెప్స్ మీదనే ఆ ఇరవై ఐదు అంతస్తులు ఎక్కి దిగు. అది కూడా ఫాస్ట్గా స్టెప్స్ ఎక్కి దిగాలి. సార్, మీకు కొంచెమైనా మతి ఉందా? అన్ని స్టెప్స్ ఎలా ఎక్కు దిగుతారు? పనిష్మెంట్ కూడా కొంచెం చూసి ఇవ్వాలి. ఇంత హార్డ్గా ఇవ్వకూడదు. అవును, నాకు మతిలేదు, తిక్క చాలా ఉంది. పనిష్మెంట్ చూసి ఇవ్వాలి అంతేనా? సరే అయితే ఇప్పుడు ఇచ్చిన పనిష్మెంట్ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేయాలి. లేకపోతే పెండింగ్ వర్క్ మొత్తం నీకే ఇవ్వాల్సి వస్తుంది అంటూ కన్నింగా నవ్వాడు. సార్ ఇదేం బాలేదు. నేను నీకు రిక్వెస్ట్ చేయలేదు, ఆర్డర్ వేశాను. Your your time start now అని తన వర్క్లో పడ్డాడు. ఖుషి తిట్టుకుంటూ చాంబర్ డోర్ తెరవబోయింది. నేను సీసీటీవీలో చూస్తుంటాను, ఏదైనా చేస్తే ఈ రెండు పనిష్మెంట్లే కాకుండా వేరే పనిష్మెంట్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఖుషి ఆ మాటకి తిట్లలో డోస్ పెంచి మరి అక్కడి నుండి వెళ్ళిపోయింది. సామ్రాట్ వచ్చాడని తెలిసి అతని చాంబర్ డోర్ తెరిచేసరికి ఖుషి చిరాకుగా వెళ్ళడం కనిపించింది. ఏమైంది దీనికి అనుకుని ఖుషి అని తనని పిలిచాడు. ఏంటి ఏమైంది అలా ఉన్నావు? వర్క్ వదిలేసి ఎక్కడికి వెళ్తున్నావు? వెళ్ళి మీ అన్నయ్యని అడుగు కోపంగా అని స్టెప్స్ దగ్గరికి వెళ్ళింది. అన్నయ్యని అడగాల అనుకుని ఏమైందో ఏమో అని సామ్రాట్ చాంబర్కి వెళ్ళ లోకి వెళ్ళాడు. అన్నయ్య, ఖుషి నువ్వు గొడవ పడ్డారా? లోపలికి వస్తూనే అడిగాడు సుహాస్. అనవసరమైన వాళ్ళతో గొడవ పడ్డానికి నాకేం పని పాట లేదు అనుకుంటున్నావా అన్నాడు రెక్లెస్గా. అన్నయ్య తను మన ఫ్యామిలీ మెంబర్ అయినప్పుడు అవసరమైన మనిషిలా ఎలా అవుతుంది? అసలు ఏం జరిగింది? దాంతో చిరాకు పడుతూ జరిగింది చెప్పాడు. అన్నయ్య అన్ని అంతస్తులు ఒక్కసారి ఎక్కడానికే ఆయాసం వస్తుంది. అలాంటిది పది టైమ్స్ ఎక్కి దిగడం మనటం ఏంటి అన్నాడు ఆశ్చర్యంగా. నేనింతే, నాకు నచ్చని పని చేస్తే ఇలాగే ఉంటుంది నా నుండి రియాక్షన్. కానీ అన్నయ్య ఖుషికి తెలియక కదా మాట్లాడింది, తెలిస్తే మాట్లాడదు కదా. తను ఈ పనిష్మెంట్ ఎలా చేయగలదు? పైగా ఫాస్ట్గా చేయమన్నావు. అలా ఫాస్ట్గా చేస్తే తనకేమైనా అయితే? ఏమవ్వదు, ఉన్న కొవ్వు తగ్గుతుంది. నువ్వు ఓవర్గా రియాక్ట్ అవ్వకు. అది కాదన్నయ్య ఖుషి అంటుండగా అతని వైపు చూశాడు. నీ వర్క్ నువ్వు చూసుకో అని సీరియస్గా చెప్పేసరికి ఇంకేం మాట్లాడలేకపోయాడు సుహాస్. పాపం ఖుషి, తనకి ముందే అన్నయ్య గురించి తెలిసి చెప్పాల్సింది, లేకపోతే ఇలా జరిగి ఉండేది కాదు అనుకుని వెళ్ళబోతుంటే అతన్ని పిలిచాడు. టెండర్ ఫైల్ రెడీ చేయమన్నాను, చేసావా? ఆ అన్నయ్య, కోడ్ ఒకటి చేస్తే ఫైనల్ అవుతుంది. కోడ్ ఇక్కడే ప్రిపేర్ చేయి, నేను చెప్తాను అనేసరికి అక్కడే కూర్చొని సామ్రాట్ ల్యాప్టాప్ తీసుకున్నాడు. ఇరవై ఐదు ఫ్లోర్స్ టెన్ టైమ్స్ ఫాస్ట్గా ఎక్కి దిగడం వల్ల కాళ్ళు నొప్పులు రావడమే కాకుండా గొంతు కూడా తడారిపోయింది. తన ఫ్లోర్కి వచ్చి వాటర్ can నుండి నీళ్లు తీసుకొని తాగి స్థిమితపడింది. బావకి ఇంత కోపం ఏంటి అసలు? వర్క్ టైంలో మాట్లాడితే ఇంత పనిష్మెంట్ ఇస్తాడా? సాడిస్ట్లా బిహేవ్ చేస్తున్నాడు అనుకుని కొంచెం తడబడుతూనే సామ్రాట్ చాంబర్కి వెళ్ళింది. సార్, మీరు ఇచ్చిన పనిష్మెంట్ అయిపోయింది, నేను వెళ్ళి వర్క్ చేసుకోనా? గుడ్, చాలా ఫాస్ట్గానే పనిష్మెంట్ చేశావు. ఇంకెప్పుడు వర్క్ టైంలో మాట్లాడకు. మాట్లాడితే ఇంతకంటే పెద్ద పనిష్మెంటే ఉంటుంది అన్నాడు బేస్ వాయిస్తో. అన్నయ్య నువ్వుండు అని ఖుషి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయా అని అడిగాడు బాధగా. లేదులే, మీరు వర్క్ చేసి చూసుకోండి సార్ అని అక్కడి నుండి తన ప్లేస్కి వెళ్ళిపోయింది. పాపం అన్నయ్య కాళ్ళు నొప్పులుగా ఉన్నా చెప్పట్లేదు తను అన్నాడు ఫీల్ అయిపోతూ. తనే ఏ నొప్పి లేదు అని చెప్తుంది. పనిష్మెంట్ చేసిన వాళ్ళకి లేని నొప్పి నీకెందుకురా, మూసుకొని చెప్పింది చెయ్ అని కసిరాడు. అన్నని ఎదిరించలేక సైలెంట్గా అయ్యాడు అతను. హాయ్ బాబా అంటూ లోపలికి వచ్చింది నిషి. హాయ్ నిషి. సుహాస్ కూడా అక్కడే ఉండటం చూసి హాయ్ సుహా అని విష్ చేస్తూ సామ్రాట్ ఎదురుగా కూర్చుంది. ఏం అనలేదు అతను. కనీసం తలెత్తి కూడా చూడలేదు. సుహా అని అరిచాడు సామ్రాట్. ఏంటన్నయ్యా, నిషి విష్ చేసింది వినిపించడం లేదా? గంభీరంగా అడిగాడు. సారీ అన్నయ్య. హాయ్ నిషి చిన్నగా నవ్వింది తను. అవును, ఖుషి ఎక్కడ? తన గురించి అనవసరంగా అనవసరం అన్నట్టు నువ్వేంటి సడన్గా వచ్చావు అని అడిగాడు సామ్రాట్. వర్క్ లేదు బావా, సరదాగా బయటికి వెళ్ళి లంచ్ చేద్దామని పిలవడానికి వచ్చాను. ముందు ఖుషిని పిలువు, తనెందుకు అన్నాడు కేర్లెస్గా. అదేంటి బావా అలా అంటావ్, ఖుషిని సుహాని కూడా మనతో పాటు తీసుకెళ్దాం, నీకేం తెలీదు నువ్వుండు అని చెప్పి తనకి కాల్ చేసింది. క్యాంటీన్కి వెళ్ళడానికి లేచిన ఖుషికి ఫోన్ రింగ్ అవ్వడంతో స్క్రీన్పై చూసింది. నిషి చేస్తూ చేస్తుందేంటి అనుకుంటూ లిఫ్ట్ చేసి హాయ్ నిషి, ఏంటి కాల్ చేశావ్ అని అడిగింది. అది తర్వాత, ముందు బావ చాంబర్కి రా, నీతో మాట్లాడాలని చెప్పి కాల్ కట్ చేసింది. బావ చాంబర్కి రమ్మంటుందేంటి అంటే ఇది ఆఫీస్కి వచ్చిందా అనుకుని బాక్స్ బ్యాగ్లో పెట్టేసి చాంబర్కి వెళ్ళింది. May I come in sir? Khushi లోపలికి రావడానికి కూడా పర్మిషన్ కావాలారా అని పిలిచింది. ఇది ఆఫీస్ నిషి నిషి అలాగే ఉండాలి, నేను జస్ట్ ఇక్కడ ఎంప్లాయీని. సామ్రాట్ రమ్మని చెప్పడంతో లోపలికి వచ్చింది. కానీ ఇప్పుడు బ్రేక్ టైం, ఇక్కడ ఉన్నది మన ఫ్యామిలీనే కదా చిన్నగా నవ్వింది తను. ఏమైంది అలా ఉన్నా నవ్వుతున్నావు? ఏం లేదు, ఎందుకు పిలిచావు? లంచ్కి బయటికి వెళ్దామని పిలిచాను, నువ్వు కూడా రా మాతో. సారీ నిషి, నేను రాలేను, నాకు వర్క్ ఉంది, మీరు వెళ్ళండి. అయినా కాబోయే భార్యాభర్తలు మీరు వెళ్ళక మధ్యలో నేనెందుకు పానకంలో పుడకలా? లేదే సుహా కూడా వస్తున్నాడు, నలుగురం కలిసి బయటికి వెళ్ళి ఎన్ని రోజులు అయ్యిందో కదా, అందుకే లంచ్ ప్రోగ్రాం పెట్టా. కానీ నాకు వర్క్ ఉంది, మళ్ళీ జాయింట్ సెకండ్ జాయిన్ సెకండ్ డేనే పర్మిషన్ తీసుకుంటే బాగోదు కదా, మన ఆఫీసే కదా. ఏం కాదు, కానీ నేను ఇక్కడ నార్మల్ ఎంప్లాయీని. నేను పర్మిషన్ తీసుకుంటే నన్ను చూసి ఇంకొకరు అడుగుతారు, వాళ్ళని చూసి వేరే వాళ్ళు అడుగుతారు. అప్పుడు బాస్ అంటే వాళ్ళకి చులకనవుతారు. ఎందుకు ఒకరి దృష్టిలో బాస్ వాళ్ళని చులకన చేయటం? అదేదో నేనే రాకుంటే సరిపోతుంది కదా. ఆ మాటలకి సామ్రాట్ సీరియస్గా చూశాడు తన వైపు. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న సుహాస్ నేను కూడా రాను, మీరు వెళ్ళండి అని చెప్పాడు. ఏంటి ఇద్దరూ రాను రాను అని బ్రతిమలాడ బ్రతిమాలించుకుంటున్నారు, మీరు వస్తున్నారా? ఓ అంతే బావా, నువ్వు కూడా చెప్పు, అది వాళ్ళ ఇష్టం. బావ కూడా ఒప్పుకున్నాడు, రండి వెళ్దాం. ఖుషి పర్మిషన్ లెటర్ ఇచ్చేయి. ఇంకేం మాట్లాడలేక అఫీషియల్గా రెండు గంటలకి పర్మిషన్ తీసుకుంది. నలుగురు లేచి బయటికి వచ్చారు. ఖుషి నడవలేక కాళ్ళు కాస్త తడబడుతో పడిపోతుండగా తన భుజం మీద చేతులు వేసి పడకుండా పట్టుకున్న వైపు చూసింది.